Hello guys, welcome to my channel. Bigg Boss season seven తెలుగులో బాగా నెగిటివ్ అయిన శోభా శెట్టి మనందరికీ తెలిసిన విషయమే. శోభా శెట్టి కంటే కూడా కార్తీక దీపం మోనితగా అందరికీ తెలిసి బాగా పరిచయమైంది. అయితే బిగ్ బాస్లో టాప్ సిక్స్ వరకు వచ్చినా కూడా ఆమె అయితే అంతమంది ఫ్యాన్స్ని అయితే దక్కించుకోలేకపోయింది. ఎక్కువ గొడవలతో అయితే ఎక్కువగా నెగిటివ్ అయిపోయి ట్రోలింగ్స్కి గురైంది శోభా శెట్టి. ఇక బయటికి వచ్చిన తర్వాత కూడా పెద్దగా ఫ్యాన్స్తో కూడా ఎక్కువగా మాట్లాడలేదు. అయితే బిగ్ బాస్లో టైటిల్ విన్ అవ్వకపోయినా ఒక అవార్డు అయితే వచ్చింది శోభా శెట్టికి. అయితే నిన్న అయితే ఆమె అవార్డుకి వచ్చిన పిక్స్ని అయితే ఇన్స్టాగ్రామ్ స్టోరీ ద్వారా అందరితో పంచుకుంది. ఇక ఆవిడకి వచ్చిన అవార్డు ఏంటంటే కార్తీక దీపంలో బెస్ట్ నెగిటివ్ లీడ్ రోల్గా అయితే నటించిన ఆమెకి అయితే best negative role for the Karthika Deepam రాష్ట్రీయ award అయితే వచ్చింది ఆమెకి. ఇక ఆ విషయాన్ని అయితే ఇన్స్టాగ్రామ్ ద్వారా అందరితో పంచుకుంది. ఇక ఆ విషయాన్ని విన్న ఫ్యాన్స్ అందరూ కూడా కంగ్రాచులేషన్ శోభా శెట్టి అంటూ అయితే కామెంట్స్ పెడుతూ ఉన్నారు. కార్తీక దీపం ఎండ్ అయినా కూడా ఆవిడికి వచ్చే అవార్డ్స్ మాత్రం ఇంకా ఎండ్ అవ్వలేదు. మంచి మంచి అవార్డ్స్తో అయితే కార్తీక దీపం ద్వారా ఎంతో ఫేమస్ అయింది శోభా శెట్టి. మరి ఈ వీడియో చూసిన మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లు అయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.